Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను మనందరికీ ఎంతో ఇష్టమైన బొబ్బట్లను ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని పప్పు పోలేలు, భక్షాలని కూడా అంటుంటారు కదా. ఇలా పూరిలాగా పొంగేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా మీకు ఇలానే వస్తాయి. అలా రావాలి అంటే ఈ వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోలో టిప్స్తో పాటు ఒక పౌడర్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడు పప్పు పోలేలు చేసినా ఆ పౌడర్ని వేస్తానండి, ఇంకాస్త టేస్టీగా ఉంటాయన్నమాట. మేమైతే పప్పు పోలేలని అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలానే ప్రిపేర్ చేస్తే కనుక 3 రోజుల వరకు అస్సలు పాడవవు. మనం పూర్ణం ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా వారం వరకు చేసుకోవచ్చండి పోలేల్ని. ముందుగా మనం ఒక గ్లాస్ నిండుగా శనగపప్పును తీసుకోవాలి. నేను మెజర్మెంట్ కోసం గ్లాస్ని తీసుకుంటున్నాను. మీరు కప్పు తీసుకుంటే కప్పునే బెల్లంకి కూడా వాడాలండి. ఇందులోకి వాటర్ని వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒక చిన్న టిప్ చెప్తానండి. పప్పు పోలేలకి పప్పు తొందరగా ఉడకడానికి బోర్ వాటర్ని మాత్రం అస్సలు వేయకండి. ఫిల్టర్ వాటర్ వేసుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనం పిండి తడుపుకునేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నేను పప్పు నానబెట్టినప్పుడు 12:45 నిమిషాలు అవుతుందండి. ఇప్పుడు పిండి తడుపుకున్న తర్వాత ఇంకా పూర్ణంని చేసుకుందాము. ఇప్పుడు పిండి తడుపుకోవడానికి ఒక గ్లాస్ నిండుగా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీకు నచ్చితే సగం గోధుమ పిండి సగం మైదా పిండిని కూడా వాడుకోవచ్చు. నేను అచ్చం గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇందులోకే కొద్దిగా రుచికి ఉప్పు వేసి అందులోకే కొద్దిగా పసుపు, అంటే పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఓసారంతా పిండిలో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా తడుపుకోవాలండి. చపాతీ పిండి కంటే సాఫ్ట్గా ఉండాలి. మనం పరాటాలు చేసినప్పుడు పిండి తడుపుకుంటాం కదా, అలా ఉండాలన్నమాట. ఇలా తడిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఒత్తుకోవాలి బాగా పిండిని. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం దీనిపైన తడిబట్టని వేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అలా చేయడం వల్ల పిండి ఇంకాస్త సాఫ్ట్గా అయ్యి మనం పోలేలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా తయారవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇలా తడిబట్ట వేసేసి ఒక బౌల్ కానీ గిన్నెను కానీ మూసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, నేను టైంని చూపిస్తాను. నాకు పిండి తడుపుకోవడానికి అరగంట టైం పట్టింది. 12:45 నుంచి 1:15 వరకు పట్టిందండి. ఈలోపు కాస్త నానింది కదా పప్పు. ఇప్పుడు ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి పప్పును వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం మెజర్మెంట్ కోసం గ్లాస్ని తీసుకున్నాం కదా, అదే గ్లాస్తోని ఒక గ్లాస్ వాటర్ని వేసుకున్న తర్వాత ముప్పావు గ్లాస్ వేస్తున్నాను. ఒకవేళ చారు పెట్టుకోవాలి అనుకుంటే 2 గ్లాసులన్నర వాటర్ని వేసుకోవాలండి. ఇందులోకే హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒకసారి అంతా కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్లు మీడియం ఫ్లేమ్లో వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. మనం పప్పుని ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, అయితేనే పప్పు మెత్తగా ఉడుకుతుందండి.
ఇలా ఈ పప్పు ఉడికేలోపు నేను ముందుగా మీతోనే ఒక పౌడర్ గురించి మాట్లాడాను కదా, ఆ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం అని కుక్కర్ని పక్కన స్టవ్ పైన పెట్టేసుకొని ఈ స్టవ్ పైకి ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కాస్త వేడయ్యాక ఇందులోకి 3 టీ స్పూన్ల వరకు సోంపును వేసుకోవాలి. అందులోకే 3 టీ స్పూన్ల వరకు యాలక్కాయలను వేసుకోవాలి. నేను కాస్త ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, మీకు తక్కువ కావాలంటే 1 టీ స్పూన్ మెజర్మెంట్తోని చేసుకోవచ్చు. ఇలా 3 టీ స్పూన్లు వేసిన తర్వాత ఇందులోకి పెద్దదైతే ఒక జాజికాయను వేసుకోవాలి, చిన్నదైతే 2 వేసుకోవాలండి. కాస్త జాజికాయను దంచుకొని వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 2-3 నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మనకి సోంపు కాస్త ఎర్రగా అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇందులోకి సొంటి తెలుసా అండి, డ్రై జింజర్ అంటారు కదా, ఆ పౌడర్ని 1 టీ స్పూన్ వేస్తున్నాను. నా దగ్గర సొంటి లేదు కాబట్టి పౌడర్ ఉందని పౌడర్ వేస్తున్నాను. ఒకవేళ సొంటి ఉంటే కాస్త దంచుకొని వేసుకోవాలి. వేసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని పప్పు పోలేలకి, నూనె పోలేలు, సజ్జ పోలేలు దేంట్లో అయినా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. 2 నెలల వరకు ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇప్పుడు పప్పు అంతా ఉడికిపోయిందండి. విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే చూడండి పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా, ఇలా పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి. ఇప్పుడు మనం ఈ పప్పులో కొద్దిగా వాటర్ ఉన్నాయి చూడండి, కట్టంతా తీసేయాలి. అందుకోసమని ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఇలా ఫిల్టర్ని పెట్టుకొని ఈ పప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వదిలేస్తే మనకి ఈ పప్పులో ఉన్న కట్టంతా కిందికి వచ్చేస్తుంది కదా. ఇంకాస్త ఉన్నట్టు అనిపిస్తే కాస్త స్పూన్తోని మనం కదిలిస్తే ఈ కట్టంతా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కట్టు చారు చేస్తామండి మేమైతే, చాలా రుచిగా ఉంటుంది. నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో చేస్తాను. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసుకున్న పప్పు అంతా ఉంది కదా, అది కుక్కర్లోకి వేసుకొని పప్పు గుత్తితోని ఒక 2-3 నిమిషాల పాటు మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఒక గ్లాస్ నిండుగా పప్పు తీసుకున్నాం కాబట్టి ముందుగానే బెల్లంని తురుముకొని పెట్టుకోవాలండి. షుగర్ వేసుకునే వాళ్ళైనా ఒక గ్లాస్ నిండుగా షుగర్ని వేసుకోవాలి. ఇలా పప్పుని 2 నిమిషాలు మనం మ్యాష్ చేసుకున్న తర్వాత చూడండి మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ నిండుగా బెల్లంని వేసుకోవాలి. బెల్లంలో ఏమైనా మీకు డస్ట్ అనిపిస్తే మనం పాకం పెట్టుకొని పాకంని ఫిల్టర్ చేసుకోవాలండి. బెల్లం పాకం ముదురు పాకం చేసుకోవద్దు, కరగగానే కొన్ని వాటర్ని వేసుకొని కరిగించుకొని ఇలా పప్పు రుబ్బుకున్న తర్వాత వేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ పైన లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లం అంతా కరిగి పప్పు ముద్దలాగా అంటే దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడకపెట్టుకోవాలి.
ఇలా ఉడకపెట్టడం వల్ల పూర్ణం 1 వీక్ వరకు అస్సలు పాడవదండి. ఇదే పూర్ణంతోని పూర్ణం బూరెలు, పప్పు గర్జలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇలా బెల్లం అంతా కరిగింది కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకోవాలి 1 టీ స్పూన్ వరకు. వేసుకున్న తర్వాత కలుపుకుంటూనే మనకి దగ్గరకు వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టండి ఫ్లేమ్ని అయితే, అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చేసింది కదా పప్పు అంతా. ఇప్పుడు ఇంకా ఇది పర్ఫెక్ట్గా ఉడికింది అని మనకి ఎలా తెలియాలి అంటే ఒక స్పూన్ని కానీ చాకుని కానీ లోపల ఇలా పెడితే అది అస్సలు కింద పడకుండా ఉంది అనుకోండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇంకా తీసేసి స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి ఇప్పుడు మిక్సీతో పనే లేదండి మనకి, ఎందుకంటే ఇలాంటి జల్లెడ కానీ పెద్ద సైజ్ ఫిల్టర్ ఉంటుంది చూడండి, ఆ ఫిల్టర్నైనా వాడుకోవచ్చు మనం పూర్ణం కోసమని. ఇప్పుడు ఈ జల్లెడ పైన కొద్ది కొద్దిగా పప్పును వేసుకొని పప్పు గుత్తితోని కానీ స్పూన్తోని కానీ ఇలా ఒత్తడం వల్ల మనకి కిందంతా ఈవెన్గా మనకి పూర్ణం వచ్చేస్తుంది. అదే మిక్సీ జార్లో వేసుకుంటే ఏదైనా ఒక్క పప్పు ఉడకకపోయినా కాస్త పప్పులు పప్పులుగా ఉంటుంది కదండి పూర్ణం. ఇలా చేయడం వల్ల అలా అస్సలు ఉండకుండా పూర్ణం అంతా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇలా చేసుకుంటే పోలేలు మంచిగా పొంగుతాయి అన్నీ, ఎందుకంటే పప్పులు పప్పులు ఉండదు కదా, ఇంకా ఎక్కడ పగిలిపోకుండా వస్తాయి అన్నమాట పోలేలు. ఇలా అంతా చేసుకున్న తర్వాత ఈ జల్లెడకి కాస్త అంటుకొని ఉంటుంది కదా, స్పూన్తోని ఓసారి అంతా ఇలా అనడం వల్ల కొంచెం ఉన్న పూర్ణం కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత పప్పు గుత్తితోని ఇంకోసారి అనుకుంటే మనకి పూర్తిగా పూర్ణం తయారైపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత జల్లెడకి కింద వైపు ఉన్న పూర్ణంనంతా బౌల్లోకి వేసుకోవాలి స్పూన్ని తీసుకొని. మనకి ఇంకా పూర్ణం రెడీ అయిపోయింది. ఇందాక మనం యాలక్కాయలు సోంపు పౌడర్ చేసుకున్నాం చూడండి. యాలక్కాయలు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత సన్నం స్టిక్స్ లాగా ఉంటాయి కదా, వీటిని జల్లెడ చేసుకుంటే వెళ్ళిపోతాయి. మనకి ఇష్టం ఉంటే జల్లెడ చేసుకోండి, లేదు అలానే స్టోర్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు పూర్ణం ముద్దనంతా ఓసారి ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకా మనం పప్పు పోలేల్ని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసమని ముందుగా పిండిని తడిపి పెట్టుకున్నాం చూడండి. ఆ పిండిని 2-3 నిమిషాల పాటు గట్టిగా బాగా ఒత్తుకోవాలండి. కొద్దిగా ఆయిల్ని వేసుకొని 1 టీ స్పూన్ వరకు ఇలా ఆయిల్ని వేసి తప్పకుండా 2-3 నిమిషాల పాటు ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల ఇంకా సాఫ్ట్ అయిపోతుంది అనమాట పిండి, మనకి చేయడానికి ఈజీగా వచ్చేస్తాయి పప్పు పోలేలు. ఇలా ఒత్తుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో అంత పిండి ముద్దని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం పిండి ఎంతైతే తీసుకుంటామో పూర్ణంని కూడా అంతకంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, కానీ తక్కువగా తీసుకోవద్దు ఎప్పుడు కూడా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అనుకుంటే వాళ్ళు పిండి ముద్ద ఎంత తీసుకున్నామో అంతే తీసుకోండి, నేను కాస్త ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత రెండింటిని బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి పిండి కంటే కాస్త పూర్ణం ఎక్కువగా ఉంది కదా. ఇప్పుడు ఇంకా పోలేల్ని ప్రిపేర్ చేసేసుకుందాము. అందుకోసమని ముందుగా నెయ్యి కావాలి అనుకుంటే నెయ్యి వేసుకోండి, లేదు నూనెతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని మనం గోధుమ పిండి తీసుకున్నానండి. పొడిపిండి గోధుమ పిండి తీసుకొని ఓసారి అంతా ఇలా అద్దుకున్న తర్వాత కాస్త పెద్దగా చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చేసుకోవాలి. చేసుకొని ఇందులోకి మనం పూర్ణంని పెట్టుకోవాలి. పూర్ణంని పెట్టుకొని ఎక్కడ ఓపెన్ లేకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మనం లోపల మనకి పూర్ణము అన్ని వైపులా వెళ్ళేటట్టు ఇలా నేను ఫింగర్స్తోని చేస్తున్నాను చూడండి. అలా చేసుకున్న తర్వాత మనం గోధుమ పిండిలో ఓసారి ఇలా అద్దుకోవాలి. అద్దుకొని ఇంకా పోలేని ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసమని ముందుగానే మనం బెల్లెన్గతోని చేయొద్దు, ముందు చేతులతోని ఇలా ఒత్తుకుంటే మనకి పూర్ణం అంతా ఈవెన్గా అవుతుందన్నమాట లోపల సైడ్ అంతా. ఇలా అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఎక్కువ వజన్ వేయకుండా నిదానంగా చేసుకోవాలి. మనకు ఎంత సైజు కావాలి అనుకుంటే అంత సైజు పోలేని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగానే స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ ఫుల్గా వేడవ్వాలండి. వేడయిన తర్వాత అందులోకి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పోలేలను వేసుకోవాలి. పోలె వేసిన తర్వాత మాత్రం ఇంకా హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి స్టవ్ని. ఇలా ఒక సైడు పొంగడం కొద్దిగా స్టార్ట్ అవుతుంటుంది చూడండి, అలా స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మనం పోలేని తిప్పేసేయాలి. ఇలా తిప్పేసిన తర్వాత చూడండి, మనకి మీరే అంటారు వావ్ అని, అంత పూరిలాగా పొంగుతాయండి. ఎవ్వరు చేసినా ఇలానే పొంగుతాయి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు ఫాలో అయితే ఇలానే పొంగుతాయి. ఇప్పుడు నూనె కావాలంటే నూనె, నెయ్యి కావాలంటే నెయ్యిని వేసుకొని రెండు వైపులా ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్కి ఉంచుకొని ఇంకా రెండు వైపులా కాల్చుకోవాలండి తిప్పుకుంటూ. ఇలా కాల్చుకున్న తర్వాత ఈ సైడ్ కూడా మనకి ఇష్టం ఉంటే నెయ్యిని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దూరగానే కాల్చుకోవాలి, అంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దూరగా కాల్చుకోవాలి, మాడిపోకుండా. చూడండి, లేయర్ లాగా అప్పుడే ఓపెన్ అయిపోయింది కదా. ఎంత కావాలంటే అంత నెయ్యిని వేసుకోవచ్చండి, కమ్మగా ఉంటాయి. ఇలా రెండు వైపులా దూరగా కాలిన తర్వాత ఇంకా పోలే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక పోలేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలానే పిండి ముద్దను తీసుకొని కాస్త పెద్దగా చేసుకొని పూర్ణంని పెట్టేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఫింగర్స్తోని చేసుకున్న తర్వాత గోధుమ పిండి పొడి పిండిలో అద్దుకొని ఇలా ఫింగర్స్తోని ఈవెన్గా పూర్ణంని స్ప్రెడ్ అయిన తర్వాతే బెల్లెన్గతోని ఏ సైజులో కావాలో ఆ సైజులో పోలేని ప్రిపేర్ చేసుకొని ముందుగానే స్టవ్ పైన ప్యాన్ని వేడిగానే ఉంచుకొని వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త ఇలా పొంగుతున్నప్పుడు తిప్పేసుకోవాలి. ఇలా చూడండి, ఇంకొక పూల కూడా పూరిలాగా పొంగింది కదా. ఇప్పుడు నూనెనన్నా నెయ్యినన్నా వేసేసుకొని రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని కాల్చుకుంటే మనకి సూపర్ సాఫ్ట్ పోలేలు రెడీ అయిపోతాయండి. చాలా కమ్మగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కమ్మటి పప్పు పోలేలు రెడీ అయిపోయాయి. ఇదే ప్రాసెస్లో చేసుకుంటే పూరిలాగా పొంగుతాయండి. నేను అమ్మవారికి పూర్ణంతోని దీపం పెట్టుకుంటానండి. నెయ్యి దీపం పెట్టుకుంటాం కదా, పిండితో చేసుకుంటారు చూడండి, కొంతమంది నిమ్మకాయ పెట్టుకుంటారు, పిండితో పెట్టుకుంటారు కదా. నేనైతే పూర్ణం అంటే పప్పు పోలేలు చేసిన రోజు ఇలా పూర్ణంతోని దేవుడికి నెయ్యి దీపాలు పెట్టుకుంటాను. అమ్మ అత్తమ్మ ఇలానే పెట్టుకుంటారు, నాకు కూడా చెప్పారనమాట. నేను ఇలానే చేస్తాను. ఉపవాసం ఉన్న రోజు మనం ఒకటే పూట అన్నం తింటాం చూడండి, ఆ రోజు ఇలా దీపం పెట్టుకున్న తర్వాత ఈ దీపాలు తిన్న తర్వాత అన్నం తింటా మంచిది అని చెప్తారనమాట. అందుకనే ఇలా ఇంట్లో వాళ్ళకి ఇదే ప్రసాదంగా ఇచ్చేసి తింటామన్నమాట మేమైతే. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. దీపారాధన తర్వాత ఒక విషయం షేర్ చేసుకుంటాను. అదేంటి అంటే, ఎప్పుడు పప్పు పోలేలు చేసినా ఇలా పూర్ణంని తీసుకొని కాస్త ఫింగర్తోని ఇలా హోల్లాగా చేసేసి నెయ్యిని కరిగించుకుంటాను, కాస్త గోరువెచ్చగా ఉండేలాగా. చేసుకున్న తర్వాత ఇందులోకి నెయ్యిని వేసుకొని ఇలానే నోట్లో పెట్టేసుకుంటానండి. సూపర్గా ఉంటుంది. ఇలా ఎంతమందికి తినడం అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి. ఈరోజు నేను చేసిన బొబ్బట్లు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.